త్వరలో 1,00,000 మంది క్షత్రియ రాజ్పుతులతో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయనున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ అన్నారు. హైదరాబాద్ అంబర్పేటలోని మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో రాజ్పుత్ క్షత్రియ సమాజ్ దసరా సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్షత్రియుల సమస్యల పరిష్కారం కోసం రాజధానిలో 1,00,000 మందితో భారీ బహిరంగ సభను నిర్వహించుచున్నట్లు తెలిపారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం క్షత్రియ సమాజం కోసం ప్రత్యేక కార్పొరేషన్ను ఏర్పాటు చేసే దిశగా కృషి చేస్తానని పేర్కొన్నారు. సమాజంలోని పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల ఆర్థిక అభివృద్ధికి అందరూ సంఘటిత సహకారం అందించాలని కోరారు. మారుతున్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా క్షత్రియ సమాజంలోని యువతి యువకులు ఆయా రంగాల్లో రాణించాలని సూచించారు. అనంతరం 10వ తరగతి, ఇంటర్, బీటెక్ తదితర విద్యలో రాణించిన ప్రతిభావంతుల విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లతో పాటు ప్రశంసా పత్రాలను అందజేశారు. కార్యక్రమంలో క్షత్రియ రాజ్పూత్ సభ అధ్యక్షులు ఠాకూర్ జైవీర్ సింగ్, ఉపాధ్యక్షులు Mahender Pratap Singh, secretary Thakur Arun Singh, general secretary Thakur Santosh Singh, organiser secretary Thakur Sunitadevi, advocate Thakur Shiv Charan Singh, treasurer Thakur Narender Singh, Bayas advocate Thakur Jaswant Singh, Thakur Manohar Singh, Thakur Bharat Singh, CJ Sampath Singh తదితరులు పాల్గొన్నారు.